ఓం నమః శివాయ, అదొక మహామంత్రం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఎప్పుడు మంత్రం. ఇంకా టైం లేకపోతే శివ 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 అంటే వసి వసి అవుతుంది. ఎందుకంటే లోకాలు ఇంద్రియములన్నీ వశమవుతాయి, లోకం మీకు వశం అవుతుంది. అదొకటి. శివం అంటే భద్రం, కళ్యాణం, మంగళం, శుభం అని అర్థం. శుభాలన్నీ శివశబ్దంలో ఉన్నాయి. ఆ శివశబ్దంతో హనుమంతుడికి నమస్కరించవచ్చు, విఘ్నేశ్వరుడికి అదే నమస్కారం చేయొచ్చు, మహాలక్ష్మికి శివ అంటేనే నమస్కారం. ఇక్కడ శివ అంటే అనకూడదు, శివలింగం లేదు కదా, ఇక్కడ అమ్మవారు కదా ఉంది, అమ్మవారికి శివ అని నమస్కరించవచ్చు. అది గుర్తుపెట్టుకోవాలి. అన్ని దేవతలకి ఇదే నమస్కారం. అన్ని రూపాల్లో ఉండేటువంటి తత్వము శివతత్వమే. అన్ని దేవతలలోనూ, అన్ని లోకములలోనూ, భూలోకం ఉంది, భూలోకం, భూర్లోకం ఉంది, స్వర్గలోకం ఉంది, మహర్లోకం, జనులోకం, తపోలోకం, ఇలా లోకాలన్నీ ఉన్నాయి. ఈ భూలోకం నుంచి బ్రహ్మలోకం దాటే వరకు కూడా అంతవరకు ఉన్నటువంటి శివశబ్దం యొక్క అర్థం ఏదో ఆ తత్వమే ఉంది. కాబట్టి బ్రహ్మాండం అంతా వ్యాపించిన యొక్క తత్వం యొక్క పేరే శివశబ్దం. మీరు భావించేటట్టయితే చిన్న పిల్లలు కూడా ఆయన ఎప్పుడు శివశివ అనుకుంటే బడికి వెళ్ళినా చదువుకు అని చెప్పింది. వాడు చెవిలో శివశివ అని చెప్పి పంపించి నెత్తిన చేపెట్టి ఆశీర్వదించి బడికి వెళ్ళి చదువుకురా, క్షేమంగా ఉంటారు, వాళ్ళకి ఆపద జరగవు, ఏ జబ్బులు రావు, ముళ్ళు కూడా గుచ్చుకోదు. ఆ విశ్వాసంతో మీరు చేయండి, అది మీతో కూడా ఉంటుంది. అంతకన్నా ఐశ్వర్యం ఇంకోటి లేదు. ఏనాడు మీకు ఏది అవసరమో మీకంటే ముందుగా వస్తువు అతడు అక్కడ సంపాదించి అక్కడ పెడతాడు. ఏమోనండి పిల్ల పెళ్ళింది, ఇప్పుడు ఏమో 1,00,000 రూపాయలు కట్నం కావాలండి, మా పెళ్ళికి ఎక్కడి నుంచి తెస్తామని అనుకోవచ్చు. డబ్బు లేకపోతే కట్నం లేకుండా చేసుకునేవాడు ఆయన వస్తాడు. దానికి రాసి పెట్టిన మొగుడికి కట్నం తప్పనిసరిగా వాడు తీసుకునేవాడైతే కట్నం ముందరే డబ్బు ఇంట్లో పెట్టి పోతాడు ఈశ్వరుడు. రెండు విధాలుగా పని ఏదో అయిపోతుంది. ఎలాగ కావాలో అలా చేస్తాడు. తప్పకుండా విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. అది నేను చెప్పిన దాంట్లో ఒక మాట అక్షరం కూడా అతిశయోక్తి లేదు, అబద్ధం లేదు, సత్యమే ఇది. ఆ సత్య దృష్టితో విన్నారు కాబట్టి మీకు అవన్నీ సత్యం అవుతాయి. మీకు ఏదైనా పని చేయాలంటే ఈ పని చేద్దాం అనుకుంటున్నావు స్వామి, ఏం చేయమంటావు అని చెప్పి రోజు 2-3 రోజులు అడగండి. ఈ పని చేయమంటావా, ఇల్లు కొనుక్కోవచ్చా, ఈ పొలం అమ్ముతామని ఎవరు అంటున్నారు కొనుక్కోవచ్చా, లేకపోతే అప్పు చేసి వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను చేయవచ్చా, చెయ్యాలో చేయవద్దో అతడు నిర్ణయం చేస్తాడు. లేకపోతే కలలో వచ్చి ఇది వద్దని చెప్తాడు, చేయమని చెప్తాడు. వద్దని చెప్పకపోతే చేయమని అర్థం. ఒకవేళ చేస్తే నష్టం వస్తుంది, అందులోని మిమ్మల్ని కాపాడతాడు. 10 వచ్చే చోట 1 రూపాయి నష్టంతో పోతుంది, ఆ శని దోషం పోతుంది, మళ్ళీ మీ ఇంటికి మీరు వస్తారు. ఎలా చేసినా అతడు చేస్తాడు.
రక్షణ ఎప్పుడూ ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం సాయంకాలం ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ, నేతితో కానీ, ఇప్ప నూనెతో కానీ ఒక్క ఒత్తి వెలిగించి ఆ దేవుడి దగ్గర పెట్టండి. ఆ ఇప్ప నూనెతో ఒక ఒత్తి అక్కడ పెడితే అన్ని దోషాలు ఆ ఇంట్లో పోతాయి. ఆ ఇంట్లో కూడా మహాలక్ష్మి నిలబడి ఉంటుంది. ఇల్లంతా మహాలక్ష్మీమయంగా ఉంటుంది. మీకు ఆశ్చర్యకరమైన విషయములు, మీకు అర్థం కాని విషయాలు జరుగుతూ ఉంటాయి మీ క్షేమం కోసం. మీ ప్లాన్ ప్రకారం కాదు, ఈశ్వరుడు ప్లాన్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఇప్పుడు నేను ఒక్క దీపం అక్కడ పెట్టండి. ఇదిగో నీకు దీపం చూపిస్తున్నాను, సంధ్యాదీపం నమోస్తుతే. అమ్మా సంధ్యవేళ అయింది, నీకు మంచి దీపం పెట్టాను, సన్నిధి చేయి, ఇల్లంతా నువ్వు ఉండు, నిండిపోయి ఉండు. ఈ వెలుగు అన్ని గదుల్లోకి ఎలా పెడుతుందో, ఈ గదిలో వెలుగుందంటే ఆ గుమ్మంలోంచి కొత్త వెలుగు పక్కగా వాటాలోకి పెడుతుంది, ఆ కిటికీలోకి అవతల గదిలోకి వెలుగు పెడుతుంది. వెలుగు ప్రవహించని చోటు లేదు. ఆ విధంగా ఈ దీపం నా ఇంట మహాలక్ష్మి ఇప్పుడు ఇప్పుడు ఉండాలి అని విశ్వాసం పెట్టుకోండి. ఇది మన సాంప్రదాయం. ఎవరు ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా భగవంతుడే అతన్ని మన దగ్గరికి పంపించాడు అనే భావంతో ఆదరించి అన్నం పెట్టండి. చేతనైన ఏది ఉంటే అది. అది మనం ఇలా జీవిస్తే ఇతర మతస్థులకు కూడా మనం ఆదర్శప్రాయంగా ఉంటాం. మనలాగా వాళ్ళు ఉండలేకపోతే మనకు గురుస్థానం, వాళ్ళకి శిష్యస్థానం వస్తుంది. మనతో నేర్చుకుంటారా, ఈ ధర్మం ప్రచారం అవుతుంది. రెండు లాభం మనకు. సుఖంగా ఉండండి. శుభం భూయాత్.